హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ వ్యక్తితోటి మీ మీద చాలా చాడీలు చెబుతుందట. మరి మీ వ్యక్తి మిమ్మల్ని ఏం చేయబోతున్నారు చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే అలాగే మీకు ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఫస్ట్ వన్ ఏమో క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ ఏమో కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. థర్డ్దేమో 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. ఫోర్త్దేమో 5 ఆఫ్ కప్స్ వచ్చింది. ఫిఫ్త్దేమో 7 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ కార్డ్ ఏమో టవర్ కార్డ్ రావడం అయితే జరిగింది. సెవెంత్ వన్ జస్టిస్ వచ్చింది. ఎయిత్దేమో 4 ఆఫ్ కప్స్ అండి, ఎయిత్ కార్డు. నైన్త్దేమో అది 4 ఆఫ్ వ్యాండ్స్ రావడం అయితే జరిగింది. 10th card ఏమో 8 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే వచ్చింది. మీ వ్యక్తి మిమ్మల్ని థర్డ్ పార్టీ అలా మీ మీద చాడీలు చెప్పగానే మీ వ్యక్తి మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారండి. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మా పర్సన్ పైన ఏదైనా చర్య తీసుకోవాలా, తను ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిందా, అందుకే నాకు ఈ థర్డ్ పార్టీ అలా చెప్తూ ఉందా, నేను నా పర్సన్ వేరే వాళ్ళతోటి వెళ్ళిపోవడం నేను తట్టుకోలేను అని మీ పర్సన్ మీ పైన కొంచెం కోపంగా కొంచెం రాక్షస బుద్ధితో అయితే ఉన్నారండి. మళ్ళీ యాజ్ ఏ టైం మళ్ళీ మళ్ళీ వెను వెంటనే మళ్ళీ ఎలా అవుతున్నారంటే కూల్గా, అంటే తను నాకు ఒక నెగిటివిటీ అనేది నూరిపోసింది, తన లైఫ్లో అది ఉందా లేదా నేను పూర్తిగా చూసిన తర్వాత డెసిషన్ అనేది తీసుకుంటాను, ఎందుకు అనంటే నా పర్సన్ నన్నే ప్రేమిస్తుంది, నేను ఎప్పుడు వెళ్ళినా నా కోసం వెయిటింగ్ చేస్తుంది, తన ప్రేమ. ఎందుకు అంటే మీ పర్సన్ మీతోటి అయితే ట్రావెలింగ్ అయితే చేశారండి. మీ పర్సన్ మీరు ఇద్దరు కూడా లివింగ్లో అయితే 6 ఇయర్స్ అయితే ఉన్నారు. మీరు మ్యారేజ్ పర్సన్, అంటే మ్యారీడ్ కపుల్ అయినా కూడా, లేదంటే లవర్స్ అయినా, మీరిద్దరు ఎవరైనా కూడా మీరైతే 6 ఇయర్స్ అయితే ఇద్దరు లివింగ్లో ఉన్నారు. ఎందుకంటే మీరు ద్రోహం చేసే వ్యక్తి కాదు. తాను మాత్రమే మీకు థర్డ్ పార్టీ పైన ఉన్న ఇంట్రెస్ట్ తోటి మీకైతే చీటింగ్ చేయడం అయితే చేసి తన లైఫ్లోకి వెళ్ళారు. వెళ్ళి మీ లైఫ్ను ఒక డార్క్, ఒక చీకటిమయం అనేది చేశారు. మీ ఎమోషన్స్ తోటి మీ వ్యక్తి అయితే ఆడుకున్నారు. కానీ మీరైతే తనకి ఎలాంటి చీటింగ్ అయితే చేయలేదు. మీరు ప్యూర్ హార్ట్ లవ్ తోటి ఉన్నారు. అంటే 100% జెన్యున్ ప్రేమ అనేది మీ వ్యక్తికి అయితే అందించడం అయితే చేశారండి. మీ ప్రేమలో ఎలాంటి లోటు అనేది తనకి లేదు. ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేసరికి మీ పర్సన్ అయితే ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోకుండా ఒక న్యూట్రల్ పర్సన్ లాగా అయితే ఉంటున్నారు. మీరు ఎలాంటి వారో తనకి తెలుసు కాబట్టి మీ వ్యక్తి న్యూట్రల్గా అయితే ఉంటూ ఉన్నారండి. మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకైతే చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకు అనంటే నేను ఎవరి లైఫ్లోకి వచ్చానో, నా పర్సన్ పైన లేనిపోని వాళ్ళు ఎవరెవరు ఏది చెప్పినా నమ్మాల్సి వస్తుంది. నేనే నా పర్సన్కి ద్రోహం అనేది చేశాను. తను నాతోటి మంచి జీవితం, కొత్త జీవితం అనేది ఎక్స్పెక్ట్ చేసింది. నాతోటే లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాలి అని నేను ఇలా అర్ధాంతరంగా తనతోటి రిలేషన్షిప్ అనేది ఎండ్ చేసి నాకు నచ్చిన పర్సన్ కోసం నేను ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళాను. నాకు తను ఎలాంటి ద్రోహం అనేది కూడా చిన్న హాని కూడా తలపెట్టలేదు. నేనైతే తనకు చాలా హార్ట్ బ్రేక్ చేసి తనకి నమ్మక ద్రోహం చేశాను అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. 7 ఆఫ్ కప్స్ ఎనర్జీ, దీనికి క్లారిఫికేషన్గా మిర్రర్ కార్డ్ రావడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రతిరోజు తను అద్దంలో చూసుకున్నప్పుడు తను మిమ్మల్ని అద్దంలో చూసుకుంటున్నట్టుగా అనిపిస్తుందని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీరు చేసిన మాట, మీరు తనతోటి మాట్లాడిన మాటలు, మీకు చేసిన ప్రామిసెస్ అనేటివి ఏవి కూడా తనైతే నిలబెట్టుకోలేదు. తన యొక్క ఓన్ ఇంటెన్షన్స్ తోటి మీకు ఉండడము, నచ్చనన్ని రోజులు ఉన్నారు. మీరు మ్యారేజ్ బంధమైనా, లవర్స్ అయినా, ఎవరైనా కూడా మీ టైం అయిపోగానే మీ పీరియడ్ అయిపోయింది, మీరు నేను ఇంకో అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళిపోతున్నా అని మీకు హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళారు. ఇదంతా తనకైతే గుర్తుకొస్తుంది. తన పైన తనకు అసహ్యం అనేది వేస్తుంది. థర్డ్ పార్టీ పైన కూడా తను చెప్పే చాడీలు కూడా మీ పర్సన్ అయితే వినడం అయితే లేదండి. థర్డ్ పార్టీ మీ పైన చాలా ఎలా అంటే మీతోటి గొడవ పడమని టవర్ కార్డు, మీతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోమని, తనకు అంటూ ఒక కొత్త జీవితం అనేది చూపెట్టమని అడుగుతుంది. అందుకే తను మీ పైన చాలా చాడీలు అయితే చెప్తూ ఉంది. అవన్నీ మీ వ్యక్తి అయితే వినడం లేదు. ఎందుకంటే ఇప్పుడు మీతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకుంటే తనకి ఇక లైఫ్లో ఏం మిగలదండి, ఎంటీ.
మొత్తం కూడా ఖాళీ కావడం అనేది జరుగుతుంది. తనకు అసలు ఎలాంటి సంతోషం అనేది కూడా ఉండదు. అందువల్ల మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతోటే రిలేషన్ అనేది కంటిన్యూషన్ చేయాలి అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. తన యొక్క సంతోషం, నిజమైన సంతోషం మీ దగ్గరే ఉంది అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. తను చెప్పిన ఏ మాటలు కూడా వినడం లేదు. తనను మాత్రం అప్పటికప్పుడు సాటిస్ఫై చేయడానికి ఓకేలే వింటాను, మా పర్సన్ తోటి వెళ్ళి గొడవ పడతాను అని ఫేక్ ప్రామిసెస్ అయితే మీ వ్యక్తి అయితే చేస్తూ ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ చెప్పింది ఏది కూడా మీ వ్యక్తి అయితే చేయడం లేదు. గొడవ పెట్టుకోమని చెప్తుంది మీతోటి థర్డ్ పార్టీ. మీ దగ్గరికి ఫాస్ట్గా వెళ్ళి ఆ గొడవ అనేది పెట్టేసుకోమని చెప్తుంది. మీతోటి రిలేషన్ అనేది ఎండ్ అనేది చేసుకోమంటుంది. తను కలలు కన్నా డ్రీమ్ వరల్డ్ అంటే నిజం అనేది చేసుకోవాలి. మీ పర్సన్ లైఫ్లో నుంచి మీరు పూర్తిగా వెళ్ళిపోతే తనకు మీ యొక్క వ్యక్తి కమిట్మెంట్ ఇవ్వడము, తన యొక్క లైఫ్ పార్ట్నర్గా మీ పర్సను తనకు ఒక స్టెబిలిటీ లైఫ్ అనేది ఇవ్వాలని ఆ పర్సన్ అనుకుంటారు కాబట్టి, ఇస్తారు కాబట్టి మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళడం కోసం అలాంటి ఫ్యాంటసీలు వరల్డ్ థర్డ్ పార్టీ ఉండడం అయితే జరుగుతుంది. తన కలలు కన్న ప్రపంచం కోసం మిమ్మల్ని అయితే బలి చేస్తూ ఉందండి థర్డ్ పార్టీ. మీ పర్సన్కి చాలా చాడీలు అయితే చెప్తుంది. బట్ మీ పర్సన్ అయితే ఎవరికి కూడా ఇప్పుడు జస్టిస్ అనేది చేసే సిచ్యువేషన్లో లేరు, మీకు కానీ థర్డ్ పార్టీకి కానీ. ఎందుకు అంటే ఇప్పుడు తను తన యొక్క మెంటల్ స్టేట్ ఎలా ఉందంటే మిమ్మల్ని వదులుకోను లేరు, థర్డ్ పార్టీని వదులుకోను లేరు. ఇప్పుడు ఎవరిని వదులుకున్నా తనకు ఇంకొకరి నుంచి వెళ్ళి ఎక్కువ బర్డెన్స్ అనేటివి వస్తాయి. మిమ్మల్ని వదులుకుంటే పూర్తిగా జీవితమే పోతుంది. థర్డ్ పార్టీని వదులుకుంటే తన నుంచి ఏం హాని జరుగుతుందో అని. అంటే ఇప్పుడు పాము తన పిల్లలను తానే తిన్నట్టు తను వెళ్ళిన సహవాసం, తను వెళ్ళిన కోరుకున్న పర్సన్ కదా, అంటే తన చేయితోటి తన వేలుతోటి తన కన్నునే పొడుచుకున్నట్లు అవుతుందని మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అందుకు థర్డ్ పార్టీకి పూర్తిగా కమిట్మెంట్ ఇవ్వడం లేదు. తనని కూడా మభ్యపెట్టి అక్కడ సిచ్యువేషన్స్ అనేటివి ఉంటాయి కదా, ఏదైనా రాంగ్ సిచ్యువేషన్స్ వచ్చినా కూడా అక్కడ నుంచి మీ పర్సన్ అయితే ఎస్కేప్ అవుతున్నారు. అంటే తనకు కమిట్మెంట్ ఇవ్వాల్సిందైనా తను ఏది చెప్పినా కూడా తననైతే ఊకొడుతున్నారు. అంటే తనను థర్డ్ పార్టీ చెప్పిన దానికి వినకపోతే మీ పర్సన్కి అక్కడికి రానివ్వదు, తన యొక్క పనులు చేసుకొనివ్వదు, ఆ ఇబ్బందులు అనేటివి పెడుతుంది అన్నమాట. ఇవన్నీ పెట్టేదానికంటే తను ఏది చెప్తే అది నేను నమ్మేస్తే పోలా అనేలాగా మీ వ్యక్తి అయితే బిహేవ్ చేస్తూ ఉన్నారు. తను ఒక టాక్సిక్ పర్సన్నే నేను చూజ్ చేసుకున్నాను అని కూడా తనకి ఇప్పుడైతే అర్థమవుతుంది. మీరు తన యొక్క నిజమైన పర్సన్ అని మీ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు తనకి ఇంకా థర్డ్ పార్టీ చాలా లైఫ్లో ఆపర్చునిటీస్ అనేటివి చూపిస్తుంది అనమాట. బిజినెస్ ఆపర్చునిటీస్, ఇది చెయ్యి, అది చెయ్యి, ఇలా ఉండు, ఇప్పుడు ఈ టైం is precious, age అనేది అయిపోతే రాదు. ఆల్రెడీ ఇప్పుడు మీ పర్సను 25 to 48 మధ్యలో ఉండి ఉన్నారండి మీ వ్యక్తి. ఉంటే ఇక మళ్ళీ ఏజ్ ఇవన్నీ రావు, ఏ డెసిషన్ అనేది ఎందుకు తీసుకోలేకపోతున్నావు, ఇంకా లేట్ అయిపోతుంది, ఇప్పటికే చాలా లేట్ అయింది, డెసిషన్ అనేది ఒక క్లారిటీకి రా అని మీ వ్యక్తిని అయితే చెప్తుంది. బట్ మీ పర్సన్ వినడం లేదు, సింగిల్గానే ఉంటూ ఉన్నారు. తన డెసిషన్స్ అనేటివి తానే తీసుకుంటూ ఉన్నారు. తనకు 100% సమాధానం చెప్పాల్సిన సిచ్యువేషన్లో తన దగ్గర నుంచి మీ పర్సన్ అయితే ఎస్కేప్ అవుతూ ఉన్నారండి. తను ఇప్పుడు ఏంటంటే థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషన్స్, హ్యాపీ లైఫ్ మీ పర్సన్ అయితే ఇమాజిన్ అయితే చేసుకోవడం లేదు. మీ పర్సన్ మీతోటే హ్యాపీ ఫ్యామిలీ, హౌస్ ఇవన్నీ ప్లానింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు. మీతోటి తన యొక్క రొమాంటిక్ మూమెంట్స్ అన్నీ కూడా షేర్ చేసుకోవాలి అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. థర్డ్ పార్టీని ఒక ఫేక్ పర్సన్ లాగా మీ పర్సన్ అయితే ట్రీట్ చేస్తూ ఉన్నారు. దానివల్ల మీ యొక్క వ్యక్తికి అంటే లోపలనేమో ఆత్మాభిమానం చంపుకొని ఉంటున్నారు, బయటికేమో చాలా బాగా యాక్టింగ్ అయితే చేస్తూ ఉన్నారు. నేను ఎందుకు ఇలా కమిటెడ్ రిలేషన్లోకి వెళ్ళాను, నా యొక్క ఇమ్మెచ్యూరిటీ తోటే అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు చేసిన దానికి డబ్బు పరంగా కూడా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయండి. వాటన్నిటిని కూడా తను ఫేస్ చేసే ఆ సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే లేరు. ఒంటరిగా చాలా కష్టపడుతూ ఉన్నారు. నేను ఇలా థర్డ్ పార్టీకి స్టిక్ అవ్వడం వల్లనే నాకు ఇవన్నీ తలకాయ నొప్పులు అన్నీ వచ్చాయని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. తన వల్ల మీ పర్సన్కి అయితే కొన్ని హెల్త్ ఇష్యూస్, మైండ్ డిస్టర్బ్, కొన్ని అంటే కిడ్నీ స్టోన్స్ రావడం, స్టమక్ పెయిన్స్, అల్సర్స్, హెడేక్లు విపరీతంగా, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు లాంటివి రావడం, తన మైండ్ని ఎప్పుడు కూడా రెస్ట్లెస్గా మార్చడం, ఇలా థర్డ్ పార్టీ అయితే చేస్తుందండి. ఇవన్నీ కూడా బర్డెన్స్ అన్నీ ఫేస్ చేసుకుంటూ థర్డ్ పార్టీకి ఎదురు చెప్పకుండా తనకు అనుకూలంగా తన యొక్క మాటలకి, తన యొక్క చేష్టలకి మీ పర్సన్ అయితే అడుగులకి మడుగులైతే ఒత్తుకుంటూ థర్డ్ పార్టీ యొక్క నామస్మరణ చేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే థర్డ్ పార్టీని ఇప్పుడు మీ వ్యక్తి ఏదైనా ఇగ్నోర్ చేస్తే, ఏది చెప్తే అది చేయకుంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ ఏమైనా చేసే అవకాశం అనేది ఉంది. అందువల్ల థర్డ్ పార్టీ మీ పైన ఎన్ని చాడీలు చెప్పినా మీ పర్సన్ అయితే ఎట్ ప్రజెంట్ అయితే ఈ చెవితోటి వింటున్నారు, ఆ చెవితోటి వదిలేస్తున్నారు. అక్కడ ఎలా అంటున్నారంటే నేను ఇది చేస్తాను, ఎస్ బాస్ అని అయితే మీ పర్సన్ చెప్తూ ఉన్నారు. బట్ తను చెప్పింది ఏది కూడా మీ వ్యక్తి అయితే చేయడం లేదు. థర్డ్ పార్టీ మిమ్మల్ని పూర్తిగా వదులుకోమని చెప్తుంది, తనకి కమిట్మెంట్ ఇవ్వమని చెప్తుంది. మీరు వద్దు, మీ వల్ల ఆ పర్సన్కి హ్యాపీనెస్ అనేది లేదు, మీరు తనకి సంతోషం ఇవ్వలేదు, మీ వల్లే వారు ఆ థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవాల్సి వచ్చింది, మీరు తనని చాలా స్ట్రగుల్స్ అనేటివి పెట్టారని. అంటే మీ వ్యక్తి ఏవేవైతే కళ్ళబొల్లి మాటలు చెప్పి థర్డ్ పార్టీకి దగ్గర అయ్యారో ఇప్పుడు అవే థర్డ్ పార్టీ అవే మాటలు థర్డ్ పార్టీ కూడా రిపీట్ చేస్తుంది అనమాట. అలా అనమాట. అవన్నీ థర్డ్ పార్టీ చేయడం వల్ల మీ పర్సన్కి కొంచెం జ్ఞానోదయం అయినలాగా ఇద్దరికి కూడా కంపారిజన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మీకు థర్డ్ పార్టీకి దాంట్లో మీరైతే గుడ్ అని రావడం, థర్డ్ పార్టీ అంటే తనని ఇప్పుడు బ్యాడ్ అని అంటే కూడా థర్డ్ పార్టీ ఒప్పుకోదు. ఎందుకు అని అంటే తను హర్ట్ అయిపోతుంది, తన ఎమోషన్స్ పైన మీ పర్సన్ దెబ్బ కొట్టిన వారు అవుతారు కాబట్టి తను ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా అణుచుకొని పెట్టుకొని ఉంటూ ఉన్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీని ఎదిరించే అంత ధైర్యం మీ పర్సన్కి లేదు. మిమ్మల్ని ఎదిరించి మిమ్మల్ని హెరాస్మెంట్ చేసి కొట్టి తిట్టి అంత సులువేం కాదు తను థర్డ్ పార్టీని జయించడం అంటే. ఒక రిస్క్లో ఉండడం అన్నమాట. ఒక ముళ్ళు అనేటివి గుచ్చుకుంటూ ఉంటాయి బాడీకి, అలాంటి సిచ్యువేషన్ అన్నమాట. తను ఏం చేస్తుందో, ఏం డెసిషన్ అనేది తీసుకుంటుందో, తను ఎవరితోటి డిస్కషన్స్ అనేటివి పెట్టిస్తుందో, ఎక్కడ కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తుందో, లేదంటే తనని యొక్క లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాల్సి వస్తుందో అని మీ వ్యక్తి చాలా యాంగిల్స్లో ఇప్పుడు తన గురించి చాలా స్ట్రెయిన్ అయితే అవుతూ ఉన్నారు. మిమ్మల్ని ఎలా అంటే ఒక దుష్టగ్రహం లాగా పట్టి పీడించారండి మీ వ్యక్తి. ఇప్పుడు తనని థర్డ్ పార్టీ కూడా అలాగే చేస్తూ ఉంది. ఇప్పుడు మీ వైపు తన ఆలోచనలు అయితే మరలుతూ ఉన్నాయి పాజిటివ్గా. మీ పైన ఎలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ తోటి అయితే మీ పర్సన్ లేరు. తను ఎన్ని చాడీలు చెప్పినా మిమ్మల్ని గతంలో అయితే ఎలా ఉండేవారంటే మీ రిలేషన్ ఎండ్ అయిన కొత్తలో థర్డ్ పార్టీ వెళ్ళి ఇమ్మీడియట్గా మిమ్మల్ని చంపేయమంటే చంపేసే పర్సన్. ఆ మాటలు విని మిమ్మల్ని ఎన్నోసార్లు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయండి. కానీ మీరు వాటన్నింటినీ కూడా నెల తొక్కుకొని మీ జీవితంలో మీరు ఉంటూ, మీరు ఇప్పుడు సింగిల్గా ఉన్న లేదా సింగిల్ పేరెంట్ అయినా మీ యొక్క కిడ్స్ని చూసుకుంటూ మీరైతే మీ బాధలన్నీ మర్చిపోతూ మీరు లైఫ్లో అయితే ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారు. చాలా కష్టపడుతూ ఉన్నారండి. మీ యొక్క కఠోరమైన శ్రమనే మిమ్మల్ని అయితే ముందుకైతే వెళ్ళనిస్తుంది. మీరు ఫ్యూచర్లో వ్యూవర్స్ అయితే బాగానే ఉంటారండి. ఎందుకు అనంటే మీరు ఎవ్వరికి ఎలాంటి హాని, నమ్మక ద్రోహం చేయలేదు. మీ యొక్క ఏంటంటే మీకు ఫైనాన్షియల్గా లాస్ చేయడం, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం ఇతరులు ఆడుకున్నారు, కానీ మీరు ఇతరులకైతే ఎలాంటి చిన్న ద్రోహం కూడా చేయని పర్సన్ అండి. మీరు 100% జెన్యున్ పర్సన్. మీ మంచితనం అనేది ఎక్కడికి వెళ్ళదు, మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి అయితే రాబోతుంది. మీరు అనుకున్న విజయాలను అయితే మీరైతే సాధించబోతూ ఉన్నారు. మీకు ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దామండి.
Listen to your intuition. మీ వ్యక్తి విషయంలో కానీ థర్డ్ పార్టీ వ్యక్తి విషయంలో కానీ మీ ఇంట్యూషన్ చెప్పిందే వినండి. అంటే ఇప్పుడు తన లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్న మ్యాటర్ మీకు కూడా తెలుసు. అంటే కొందరు వ్యక్తులు ఎలా ఉంటారంటే గొడవలు కావాలని చిన్నదాన్ని చాలా పెద్దగా చేస్తారండి. దీనివల్ల వాళ్ళకు వచ్చే ప్రాఫిట్స్ ఏంటంటే కొన్ని ఉంటాయి, కొందరు పైశాచిక ఆనందం, కొందరు డబ్బు క్యాష్ చేసుకోవడానికి చేస్తారు. కాబట్టి ఎవరి వ్యక్తుల మాటలు మీరు నమ్మకండి, మీ ఇంట్యూషన్ చెప్పిందే నమ్మండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. వాకింగ్ అవే, మీరు అక్కడే ఒక స్టేబుల్ పర్సన్ లాగా ఉండకుండా ముందుకైతే వెళ్ళిపోండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. ఇన్ the near future, మీకు రాబోయే రోజులు అయితే మంచి రోజులు అనేటివి వస్తూ ఉన్నాయని కూడా చెప్తూ ఉంది. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన మీరు ఫోకస్ అనేది పెట్టడం లేదు, హెల్త్ పైన ఫోకస్ అనేది పెట్టండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. Don't stop, మీరు ఒకే దగ్గర ఆగిపోకుండా మీరు ముందుకైతే వెళ్ళిపోండి అని కూడా మీకు ఇన్ఫర్మేషన్ రావడం అయితే జరుగుతుంది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏదైనా చెప్పాలనుకుంటే భయమా లేదా నాంచడమా లాంటివి అయితే చేయకుండా ఓపెన్ టాప్గా చెప్పేసేయండి అని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో ఎక్స్పెక్ట్ చేయని సంఘటనలు అయితే జరగబోతూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ లైఫ్లో చాలా చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. నో నీడ్ టు వరీ, దేని గురించి పెద్దగా ఆలోచించకండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. It's up to you, మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అని కూడా మీకు యూనివర్స్ సమాధానాలు చెప్తుంది. రీకన్సిడర్, మీ వ్యక్తులనే కానీ లేదంటే వర్క్ పరంగా ఎవరినైనా మీకు ఎక్కడైతే ఏ పని అయితే ఆగిపోయిందో వాళ్ళని మళ్ళీ ఒకసారి వెళ్ళి కన్సిడర్ కాండి అని కూడా మీకు ఏంజిల్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చేసాయండి. మీకు లెటర్ వైజ్గా చూసినట్లయితే ఏ ఏ లెటర్స్ అనేటివి వస్తాయో కూడా చూద్దామండి. చాలా లెటర్స్ వచ్చాయండి. Z letter, U letter, R letter, D letter, B letter, P letter, E letter, W letter, M letter, H letter, L letter, A letter, S letter, X letter, Y letter, K letter, C letter, V letter. ఈ లెటర్స్ అయితే రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా కూడా చూద్దాము ఏ ఏ రాశులు వస్తాయనేసి. వృషభ రాశి అండి, కర్కాటక రాశి, మకర రాశి, కన్యా రాశి, కుంభరాశి ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాము.
30 అండి, 30, 3, 1, 4, 14, 15, 24, 12, 29, 1, 3, 13 అండి, 7, 11, 23, 17 ఇవి రావడం అయితే జరిగింది. మీకు తన నుంచి call or message, reunion proposal ఏవైనా వస్తే న్యూస్లు తెలిసే ఛాన్సెస్ ఎప్పుడెప్పుడు ఉన్నాయి? 1 వీక్లో ఉన్నాయా, 2 వీక్స్లో ఉన్నాయా, లేదా ఒక 1 మంత్ పడుతుందా, 3-4 మంత్స్ పడుతుందా, 1 ఇయర్ పడుతుందా చూద్దాం. నవంబర్ అండి కొందరికి, కొందరికేమో నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి, కొందరికేమో మార్చ్, కొందరికేమో ఏప్రిల్, కొందరికేమో డిసెంబర్, కొందరికేమో మే మంత్ ఇవి రావడం అయితే జరిగిందండి. 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్స్ ఉంటేనే ఈ రీడింగ్ అయితే రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా తీసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.